నియోజవర్గంలో పద్దెనిమిది గ్రామాలు ఒకటి రెండు పన్నెండు డివిజన్లు అదేవిధంగా నంబాపురం అక్కచెరుపొడు ఈ ప్రాంతాల్లో త్రీ ఫేజ్ కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ప్రజలకు ఎంతో మేలు చేసే త్రీ ఫేజ్ కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశస్సులతో సర వేగంగా జరుగుతున్నాయి ఎనభై శాతం పూర్తయింది అక్టోబర్ మొదటి వారంలో వంద శాతం పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని సంతోషంగా మాట చెప్తూ ఉన్నా నెల్లూరు రూరల్ నియోజంలో ఈ యొక్క త్రీ ప్లేస్ కరెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్కి అయిన ఖర్చు అక్షరాల ముప్పై కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఫోర్ అవర్స్ కంప్లీట్ అయింది కోటి రూపాయలు మీరు ఇచ్చింది నాకు మూడో తారీఖు ఇచ్చారు ఏది మూడో తారీఖు నెల

సొంతాలు కూడా చేస్తారు తొందరగా తోరపడు కాల నచ్చర ముఖాలని ఓకే నాచర్ ముఖాలని సుద్ద రూపడు అంత అయిపోయాయి అయితే మొగల్పాడు మేజర్ రోడ్డు కంప్లీట్ అన్నారు బ్యాలెన్స్ సార్ సార్ మొగల్పాటము ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ బ్యాచ్ రావాలి సార్ అయిపోయాక ఓకే అంటే చెప్తున్న వాళ్ళు వెళ్ళిపోయారు సార్ ఓకే అంటే ఇంటి బ్యాచ్ సార్ వన్ వెళ్ళిపోయారు సార్ ఓకే కొత్త బ్యాచ్ రెండు రోజులు సార్ అది అక్కడ కూడా వన్ వీక్ పని వచ్చేది గొల్ల కందమూరు <makes> <Okay. Okay. makes>

ఓకే ఏం పడ అక్టోబర్ ఫస్ట్ వీక్లో మనం ప్రాబ్లం వచ్చింది పెట్టుకున్నాం ఓకే అనంతే రుజీపీ డేటే కదా ఎక్కడా స్లో కాకుండా రోజు మా ఆఫీస్ నుంచి మీకు ఫోన్ చేస్తుంటారు నేను త్రీ డేస్ వస్తారో ఫైవ్ డేస్ వస్తారో ఫోన్ చేస్తుంటా అట్నే గిల్ కూడా టచ్లో ఉంటాడు చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పండి మేము కూడా సైతం మాట్లాడుతాం ఈ నెలాగను ఇచ్చేస్తావు కదా కాన్ఫిడెంట్ చెప్పడం అదే కాదంలా ఎయిటీ పర్సెంట్ వేరు హండ్రెడ్ పర్సెంట్ వేరు కదా ఎయిటీ పర్సెంట్ ఛార్జ్ వారు హండ్రెడ్ పర్సెంట్ చార్జ్ వేరు కదా కాబట్టి అంతే కదా సరే పొలం గారితో మాట్లాడతాను కొంచెం కోఆర్డినేజ్ ఇచ్చేయండి ఆయన మీకు అందరికీ ఘనమైన సన్మానం రోజు అక్టోబర్ ఫస్ట్ వీక్లో ప్రారంభం రోజు కరెంట్ అధికారులకి కాంట్రాక్టర్లకి సబ్ కాంట్రాక్టర్లకి అందరూ గ్రామీణ సన్మానం ప్రజల సమక్షంలో చేయండి మా చాలా మేలు చేసిన వర్క్ ఓకే ఓకే